జరుగుమాను.
మళ్ళీ సన్మానం చేయాలని కోరుకుంటున్నాను.
జర వెనక, జర వెనకకు రా.
తదుపరి
నువ్వు
అన్న బాబు జర మమ్మల్ని కట్ చేస్తున్నారు.
జరుమాను, అయిపోయింది అన్ని కాబట్టి బలరాం వస్తాను.
తాతగారు మరి అందరూ
నన్ను కట్ చేస్తారు కానీ
ఉపాధ్యాయ సంఘం
నువ్వు కట్ అవుతుంది.
అది ఉన్నదంటే పోతాం మేము.
ఇలా బలువు తిను. మన పేరు
భూమిగారి మనోహర్ గారు అట్లాగే
బాబాయ్ చెప్పండి, వాని తర్వాత నేను
కాకపోతే టవాళ్ళు మనం టవాళ్ళు అనుకుంటే
కొంచెం పలచబడిన తర్వాత చేస్తాం.
ఇదేంద్ర పడి పడి తీసురు.
నరసింహరావు బాబాయ్, బాబాయ్ రారా బాబాయ్ రా.
అది తప్పని చేసిండ్రు మీరు అందరు.
అవును రాజు ఇప్పుడు
ఇట్లా అంటే సన్మానం చేసినప్పుడు చేస్తే అంటే అయ్యో ఇట్లా చేసుకుంటే
అన్న చూడలే అన్న.
దాకా చాయ్ దాకా అనుకున్నాము, ఇంప్లిమెంట్ చేసినాం అది.
అదే మన అన్ని ఆవేశం.
అన్న ఇటు చూడరే,
కానీ ఇంత సక్సెస్ అయింది అనుకోలేదు.
వెనకకు రారా, వెనకకు రారా. ఒక్క నిమిషం ఆగు.
ఓకేనా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగు.
ఇట్లాంటి అకేషన్ అందరూ చేస్తే బాగుండేది.
అవును.
అన్న
ఎన్నిసార్లు పిలవాలరా?
ఇట్రా, దానికి జరుగు, ప్రపంచం కనిపిస్తలేదు.
ఈ ఫోటో వస్తుందా?
ఇది కొంచెం కొంచెం సిగ్నల్ అందుతుంది అంతే. వస్తుంది, నువ్వు అట్లా నేను ఇట్లా పడుతుందా అన్న సంతానం ఒక ఫోటో తెచ్చు. ఇట్లే ఉండు.
కూర్చోండి, సీట్స్ వేకెంట్ ఉన్నాయి కదా,
అన్నా
కూర్చోండి అందరూ. రాజు కూర్చో. ఈరోజు చాలా చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. ఇది మంచి సంప్రదాయం. మన కులంలో ఎదుగుతున్నటువంటి వ్యక్తులను, ఎదిగిన వ్యక్తులను, మా తమ్ముళ్ళు కానీ చదువుకున్న ప్రతి చాలా సంతోషిస్తున్నాం.
ఇలాగే అల్లుడు విజయ్ గారు ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ ఇంకా పై స్థాయికి వెళ్ళాలని, వారు హెచ్ఎంగా సేవలు అందించాలని మాట్లాడతారు కాబట్టి వారి సందేశం మాట్లాడుతారు. అవునా? మొదటగా ఎస్ ప్రసాద్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. సభకు నమస్కారం. సభాధ్యక్షుడు
విజయ్ ఆకునూరు పాఠశాలలో పనిచేసింది కాబట్టి అందులో that SC colony, SC కాలనీలో మన పిల్లలు తప్ప ఎవరు.
ముందుగా నా పేరు చంద్రపల్లి నరేష్, మాది మరుముచ్చాల గ్రామం. నేను ఇప్పుడు ఎంపీపీఎస్ ఆక్నూరులో టీచర్గా పనిచేస్తున్నాను. గతంలో చుంచనకోటలో చేసిన, ఇప్పుడు మొన్న ట్రాన్స్ఫర్లో ఆక్నూరుకు వెళ్ళడం జరిగింది. ముఖ్యంగా మన ఈరోజు మనం ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడానికి కారణమైనటువంటి ముఖ్య కారకులు కర్రోల్ల విజయకుమార్ గారు.
ఏర్పాటు చేసినందుకు మరొకసారి పెద్ద మనిషికి నాగేశ్వరరావు గారికి కూడా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. మన కూడా బలి అవుతున్నాయి. దాని గురించి కూడా ఒకరోజు అన్నతో కూడా బాలనరసన్నతో కూడా మాట్లాడి మన సిఐ గారు ఎస్ఐ గారు వచ్చి మన ఎల్లమ్మ గుడిలో ఏర్పాటు చేసి ఒకసారి కౌన్సిలింగ్ ఇస్తా అని చెప్పిన అన్న కూడా మాట్లాడిండు. అది కూడా కార్యక్రమం మళ్ళొకసారి చేసుకుందాం.
కార్యక్రమాన్ని ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నందుకు వారికి ముందుగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు మన విజయ్ జిల్లా స్థాయి ఉత్తమ ఉపాధ్యాయునిగా ఎన్నికైనందుకు మనము చాలామంది గౌరవిస్తూ ఆయన్ను పొగుడుతూ ఈరోజు మనం సన్మానం చేస్తున్నాము.
జిల్లా స్థాయిలో ఉత్తమ ఉపాధ్యాయుడు అయినటువంటి మా యొక్క సహచరుడు మరియు మిత్రుడు మరి కర్రోల్ల విజయకుమార్ గారికి ఈ సందర్భంగా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను.
చాలా గర్వించదగ్గ విషయం. మనతో మన చుట్టూ తిరిగి మనలో ఉండి కలిసిమెలిసి ఉండి మనతో పాటు రోజు కలిసే ఒక ఉపాధ్యాయునికి జిల్లా స్థాయిలో ఒక అవార్డు రావడం చాలా సంతోషకరమైన విషయం. ఇలాంటి
ఈరోజు మనందరితో సన్మానించడానికి రెడీగా ఉన్న విజయ్ కుమార్ గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నా. మరీ ముఖ్యంగా ఉపాధ్యాయ వృత్తి ఎన్నుకోవడమే జీవితంలో ఒక మంచి పని అనుకుంటున్నాను.
విజయ్ నేను చిన్నప్పటి నుంచి చూసిన, నాకున్న అంటే నేను తక్కువ 2 నిమిషాలు మాట్లాడతా, ఎక్కువ మాట్లాడా ఆరోగ్యం అన్న.
రెండు ఒకేరా
అయితే విజయ్ నేను ఆట్నూరుకి
మాట్లాడు.
నమస్కారాలు. ఒకటి మనం ఏం చేసినామంటే, మనం కష్టపడి అట్టడుగు వర్గాల నుంచి వచ్చినటువంటి మన స్థాయి ఏంటి, మనం కూడా ఎట్లా డెవలప్.
కర్రోలు విజయ్ గారికి తాతగాను ఒక స్నేహితుడుగాను మనకున్నటువంటి ఒక విషయం ఏంటంటే, అతడు ఇంటర్మీడియట్ విద్యను పూర్తి చేసుకున్న తర్వాత చేర్యాల.
సమాజంలో ఆయనకు ఒక విలువ వచ్చిందని మేము భావిస్తూ, ముఖ్యంగా విజయ్కి ఉద్యోగం రాకంటే ముందు నేను వాళ్ళ నాన్నతో కిష్టయ్య గారితో చాలా సందర్భాల్లో మాట్లాడినప్పుడు వాళ్ళ నాయనకు విజయ్ కుమార్ మీద పూర్తి విశ్వాసం బాగుండేది.
ఈరోజు జిల్లా ఉత్తమ ఉపాధ్యాయునిగా ఎన్నికైనందుకు కూడా మేమందరం కూడా గర్వపడుతున్నాం. అదేవిధంగా ఇలాంటి కార్యక్రమాలకు మా అందరూ కూడా సహకరించినందుకు కూడా మీ అందరికీ కూడా మరోసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ.
ఈరోజు చేర్యాల నియోజకవర్గంలో విజయన్న గారికి జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు వచ్చినందుకు చేర్యాల మండల పెద్దలందరూ సన్మాన కార్యక్రమం ఏర్పరిచిన సందర్భంగా సభ అధ్యక్షత వహిస్తున్న మానవర్ గారికి.
పడిన భవనంలా ఏదో దయ్యాలు ఉన్నటువంటి కొంపలాగా ఆ చూస్తే నాకు ఎట్లా అనిపించిందంటే, అక్కడ పోలీస్ క్వార్టర్లో బిల్డింగ్స్ అయితే ఎట్లున్నాయో, ఇక్కడ మన బంజారాతోటలో ఉన్నటువంటి షెటర్లు ఎట్లున్నాయో నాకు సేమ్ గట్లనే అనిపించింది. నేను చేస్తే బాగుండు, చెప్తే బాగుండు అంటే సార్ అన్నాడు, ఇక్కడ ఎవ్వరు కూడా మనకు సహకరించరు, ఎవరు కూడా చేయరు, నేను చెప్పి చెప్పుకున్నా విజయ్, అది నాతో కాదు, అది చేయలేమని చెప్పేసి అన్నాడు. ఆ సార్ దిగిపోయినాక 2018.
దానికి అధ్యక్షత వహించినటువంటి కొడుకు సీనియర్ అడ్వకేట్ స్థానిక.
ఇక్కడ వీడియో ఉంది.
ఓకేనా?
ఓకే అన్న, ఓకే.
సంతోష్ సార్. రైట్. మాట మాత్రంగా అనుకున్నంత మాత్రాన ఈ ప్రోగ్రామ్ ఇంత చాలా అందరికి సక్సెస్ చేసినందుకు అందరి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఇదేం ప్లాన్డ్ కాదు, అనుకోని చేసింది కాదు. జస్ట్ ఛాయ్ తాగే దగ్గర ఒక మాట వచ్చి అనుకున్నాము. అనుకున్నంత మాత్రాన ఇంత సక్సెస్ చేసిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అయిపోయింది.
ధన్యా సీనియర్ ఉండు
తప్పారా తప్పారా?
అన్న ఇటుండే, అన్న ఇటుండే, ఇటుండు ఉండండి ఇటు రమ్మనే చెప్పిన.
ఎక్కడ గ్రీన్ షర్ట్ సబ్జెక్ట్ చూడరా. రైట్ రైట్.
అట్లే ఉండరా, పట్టుకో పట్టుకో, ఇద్దరు ఆత్మలు పట్టుకోర్రా మీరు.
చలో.
సరే.
అంతేనా? ఇట్లా ఇట్లా.
ఆరు ఆరు, కళ్ళు మూసి, కళ్ళు మూసి, అట్లా ఉండరు, అట్లా ఉండరు, అట్లా పట్టుకోరు, అట్లా పట్టుకోరు.
వెళ్తా అన్న.
ఏ ప్రసాద్,
ఆ తాత వాళ్ళు అయితే పంచాయతీ
మేమిద్దరం దిగాలి.
వీడియో కవర్ చేస్తాను. రోజు ఈ సెప్టెంబర్ 5 జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా జిల్లా స్థాయిలో ఉత్తమ ఉపాధ్యాయునిగా ఎన్నుకోబడినటువంటి అవార్డు పొందినటువంటి కర్రోల్ల విజయకుమార్ గారిని మన చేర్యాల మండల కేంద్రంలో MRPS మరియు అనుబంధ సంఘాలు మరియు మాదిగ కులస్తులందరూ కలిసి ఈరోజు ఘనంగా సన్మానించడం జరిగింది. స్వయంగా కర్రోల్ల విజయకుమార్ గారిని వారి యొక్క కృషి, వారి యొక్క పట్టుదలను గుర్తించి డిఈఓ గారే స్వయంగా వారికి అవార్డును ప్రదానం చేయడం జరిగింది. ఇది చాలా అభినందనీయం. వారిని ఆదర్శంగా తీసుకొని అందరూ కూడా మంచి మార్గంలో పయనిస్తూ విద్యార్థులను మంచి మార్గంలో నడిపిస్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. వారందరికీ ఏ విధంగానైతే విజయ్ కుమార్ గారికి శుభాకాంక్షలు తెలియజేసి సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు కానీ వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ముగిస్తున్నా.
మండల కేంద్రంలో మరి ఇటీవలనే సిద్దిపేట జిల్లా ఉత్తమ ఉపాధ్యాయుడిగా ఎన్నికైనటువంటి కర్రోల్ల విజయకుమార్ సార్ గారికి మరి చేర్యాల మండల కేంద్రంలో మరి MRPS మరియు మాదిగ కుల పెద్దలందరూ కలిసి మరి సన్మానం చేసిన సందర్భంగా మాదిగ ఉద్యోగుల సమైక్య సిద్దిపేట జిల్లా పక్షాన మరి చేర్యాల డివిజన్ పక్షాన మరి వారందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాం. మరి ఇవాళ విజయ్ సార్ మరి గత 12 సంవత్సరాలుగా 13 సంవత్సరాలుగా ఉపాధ్యాయ వృత్తిలో కొనసాగుతూ ఉన్నాడు. మరి ఈ 13 సంవత్సరాల కాలంలో తను చేసినటువంటి అంటే వృత్తి పట్ల తనకున్నటువంటి నిబద్ధత మరియు తనకున్నటువంటి అంకిత భావానికి మరి ఇవాళ నిదర్శనంగా ఆ జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డును మేము వచ్చిందని భావిస్తూ ఉన్నాం. మరి మాది ఉద్యోగ సమాఖ్యలో మరి సారు కూడా సభ్యుడు అయినందుకు మరియు మండల పక్షాన బాధ్యత వహిస్తున్నందుకు మేము కూడా చాలా గర్వపడుతూ ఉన్నాం. మరి సార్ని కూడా మాదిగ ఉద్యోగులు మరియు మాదిగ యువత మిగతా వాళ్ళందరూ కూడా ఆదర్శంగా తీసుకున్నటువంటి సందర్భం ఇది. మరి ఆదర్శంగా తీసుకొని మరి అందరం కూడా ముందుకు సాగుదాము, మరి సాగుతామని నేను కూడా మరి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాను. మేము కూడా సార్ని మరి ఆదర్శంగా తీసుకోవడం జరుగుతూ ఉంది. మరి మరొకసారి విజయ్ సార్ గారికి ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాను. జై మాదిగ, జై మహాజన, జై మందకృష్ణ మాదిగ.
మిత్రుడైనటువంటి కర్రోల్ల విజయ్ గారిని మరియు మాదిగ ఉద్యోగ పక్షాన మరియు మాదిగ కులస్తుల పక్షాన సన్మానించడం జరిగింది. ఆ సన్మానము మరి ఊహించని రీతిలో జరిగినందుకు మేమందరం సంతోషపడుతున్నాం. ఇంకొకటి ఏంటంటే, తమ్ముడు విత్ ఇన్ షార్ట్ పీరియడ్లోనే మరి ఒక జిల్లాలో ఉత్తమ ఉపాధ్యాయుడిగా ఎదగడం మా అందరికీ అభినందనీయం మరియు ఆదర్శం. మరి తమ్ముని ఉద్యోగ ప్రస్థానంలో తక్కువ పీరియడ్లోనే మరి జిల్లా స్థాయికి ఎదగడం అంటే అది మాటలు కాదు, అది అందరికీ సాధ్యపడదు. ఆ తమ్ముని యొక్క కృషి, పట్టుదల, ఆ వృత్తి పట్ల నిబద్ధత, అంకిత భావం, ఇవన్నీ చేయాలి, పిల్లలకి ఏదో ఒకటి చేయాలి చేయాలనే ఆ తపనతో ముందుకు సాగిన సందర్భంలో ఆ చేసినటువంటి పాఠశాల అభివృద్ధి కానీ, విద్యాభ్యాసం కానీ, ఇతర కార్యక్రమాల పట్ల అంకితభావంతో చేసినందుకు, జిల్లా ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎదిగినందుకు మేమందరం మరొకసారి అభినందిస్తూ గర్వపడుతున్నాం. తమ్ముడిని అందరం కూడా ఆదర్శంగా తీసుకుంటామని తెలియజేస్తూ ముగిస్తున్నాం.
ఈరోజు జిల్లా ఉత్తమ ఉపాధ్యాయునిగా ఎన్నుకున్న, సెలెక్ట్ అయిన మా కులస్తుడు, మా ఆత్మీయ బంధువు కర్రోల్ల విజయ్ గారు ఈరోజు తన స్వయం కృషితో జిల్లా స్థాయి ఉత్తమ ఉపాధ్యాయునికి అయినందుకు మా కులం తరఫున మేమందరము గర్వపడుతున్నాము. ఇలాంటి విజయ్ కుమార్ తన చిన్న స్థాయి నుంచి కూడా కష్టపడి వాళ్ళ తల్లిదండ్రుల సహాయ సహకారంతో చదువుకొని ఒక మంచి వృత్తిని ఎన్నుకుని, ఉపాధ్యాయునికి ఎన్నుకుని, అందులో తన మంచితనంతో ఈరోజు ఆయన చేస్తున్న కార్యక్రమాలను గ్రహించి ప్రభుత్వం నుండి ఉత్తమ ఉపాధ్యాయునిగా ఎన్నుకోబడినందుకు ఆయనకు హృదయపూర్వకంగా మా కులం తరపు నుంచి అభినందనలు తెలియజేస్తున్నాము. అలాగే మా కులము ఈరోజు ఆయనను ఘనంగా సన్మానం చేసింది. ఇక ముందు కూడా విజయ్ కుమారు రాష్ట్ర స్థాయిలో కూడా ఎన్నుకోబడి తన ప్రావీణ్యాన్ని చూపిస్తూ ఎదగాలని.
చేర్యాల పట్టణంలో జిల్లా ఉత్తమ ఉపాధ్యాయుడిగా ఎన్నికైనటువంటి నన్ను మరి MRPS ఆధ్వర్యంలో మాదిగ కుల పెద్దలు అందరూ కలిసి నాకు సన్మానించారు. మరి ఈ యొక్క సన్మానం తీసుకున్నందుకు, ఉత్తమ ఉపాధ్యాయుడిగా నేను ఎన్నికైనందుకు నాకు ఇంకా బాధ్యత పెరిగింది. మరి ఎవరైతే పాఠశాలలో ఉన్నటువంటి అణగారిన పిల్లలు కావచ్చు, పేద పిల్లలు కావచ్చు, వాళ్ళందరికీ ఎవరైతే చదువుకు దూరంగా ఉంటున్నారో వాళ్ళందరికీ కూడా నేను బాధ్యతాయుతంగా వాళ్ళకి నా చేతనంత సహాయం నేను అందిస్తాను. మరి ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరి మనస్ఫూర్తిగా అభినందన తెలియజేసుకుంటున్నాను. Thank you.
For more updates, please like and subscribe to JNtv Telangana.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers 8555828081, 9247896607.
Hi! Subscribe to JNtv Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.